సిటీ న్యూస్ కి స్వాగతం.
గాంధీజీ ఆశయాలను, గాంధీజీ ఆశయాలను, గాంధీజీ అమర హై, గాంధీజీ, గాంధీజీ ఆశయాలను. జై బీఆర్ఎస్, జై తెలంగాణ, జై గాంధీజీ ఆశయాలను, గాంధీజీ ఆశయాలను, గాంధీజీ ఆశయాలను, జై బీఆర్ఎస్, జై గాంధీజీ ఆశయాలను, గాంధీజీ ఆశయాలను, జై
అవతల జెండా మీద నిలబడేటట్టు చూడన్నా, లోపలి జెండాకు.
తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. గాంధీజీ ఆశయాలను, గాంధీజీ ఆశయాలను. ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ఆదేశాల మేరకు ఈ గాంధీజీ వర్ధంతి సందర్భంగా మా ఇరవై తొమ్మిదో డివిజన్ పశ్చిమ నియోజకవర్గంలోని కేటీఆర్ గారి పిలుపు మేరకు గాంధీ బొమ్మలు, గాంధీజీ బొమ్మలు ఎక్కడున్నా కాన్స్టిట్యున్సీ పరంగా జిల్లా మొత్తంలో ఒక వినతి పత్రము ఇవ్వమని ఇవ్వమని చెప్పి ఇవ్వడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మోసం చేసినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు, అలాగే ఈయన గవర్నమెంట్ ఏర్పడి నాలుగు వందల ఇరవై రోజులు, ఈరోజు ముప్పై తారీఖు నాలుగు వందల ఇరవై రోజులు కావడం చాలా సందర్భంగా మేము ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క గాంధీజీ వర్ధంతి సందర్భంగా వినయ్ భాస్కర్ గారు మరియు కేటీఆర్ గారు ఆదేశాల మేరకు మా ఇరవై తొమ్మిది డివిజన్లో ఒక వినతి పత్రము సమర్పించడం జరిగింది. ఈ యొక్క కేసీఆర్ చేసినటువంటి ఆయన ఒక మహా పదిహేను గవర్నమెంట్లో పదిహేను సంవత్సరాల పది సంవత్సరాలలో ఆయన ఆశయాలను అందరికీ ఉపయోగపడేలా మా కేసీఆర్ గారు చేసిండ్రు కాబట్టి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి ఇప్పుడు ఉన్నటువంటి శివ సీఎం రేవంత్ రెడ్డి గారు ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలలో ఒకటి అమలు చేయలేదు. అట్టర్ ఫ్లాప్ అయిన ప్రభుత్వం. ఇకైనా సీఎం రేవంత్ రెడ్డి గారు ఆయన చేసిన సంక్షేమ పథకాలన్నీ ఇప్పటికైనా ఆ ఫోర్ ట్వంటీ హామీలు ఆరు పథకాలు మంజూరు చేయవలసిందిగా ఈ గాంధీజీ వర్ధంతి సందర్భంగా మేము తెలియజేసుకుంటాం.